I just wanna be greatness. I just wanna be greatness. I just wanna be greatness.
ఉమ్మడి mahabubnagar జిల్లాలో బీసీ సమాజ్ కన్వీనర్గా మీరు పనిచేస్తున్నారు. సో దాని లక్ష్యం ఏంటి, వాటి ఆశయాలేంటి? బీసీ
గత ఎన్నో ఏళ్ళుగా వివిధ రాజకీయ పార్టీల్లో ఉంటూ అగ్రవర్ణాల కింద వాళ్ళ మోచేతుల కింద పనిచేస్తూ వాళ్ళు రాజకీయంగా ఎదగలేక
ఉమ్మడి mahabubnagar జిల్లాలో బీసీ సమాజ్ చేసినటువంటి కృషి ఏంటి? బీసీ అభ్యర్థుల గెలుపు కోసం బీసీ సమాజ్ చేసినటువంటి కృషి ఏంటి?
వాళ్ళ గెలుపునకు మేము చివరి వరకు అన్ని సంఘాలతో చర్చించి మేము వాళ్ళ గెలుపునకు కృషి చేసినాం. దాంట్లో అగ్రవర్ణాల ఆధిపత్యం కింద రెండు గెలవలసిన రెండు సీట్లు గద్వాల, mahabubnagar రెండు సీట్లు ఓడిపోవడం.
ఎంపీ అభ్యర్థులుగా ప్రకటించే ప్రధాన రాజకీయ పార్టీలు ఏమైనా ఉన్నాయా? ఒకవేళ లేకపోతే బీసీ సమాజ్ ఎటువంటి చర్యలు తీసుకోబోతుంది?
mahabubnagar పార్లమెంటరీ పరిధిలో అరవై శాతం ఉన్న బీసీలు ఎందుకు అక్కడ ప్రధాన రాజకీయ పార్టీలు ఎంపీ అభ్యర్థికి ఎందుకు అవకాశం ఇవ్వట్లేదు అర్థం కావడం లేదు.
Welcome to Namo Telangana. నేను మీ సైదులు. mahabubnagar జిల్లా B C Samaaj convener M Srinivas Sagar గారు మనతో పాటు ఉన్నారు. mahabubnagar mahabubnagar జిల్లాలో ఉన్నటువంటి బీసీ సమాజం యొక్క కర్తవ్యాలను, వాటి లక్ష్యాలను చర్చించేందుకు వారితో మనం చర్చిద్దాం. సార్ నమస్కారం అండి. ఉమ్మడి mahabubnagar జిల్లాలో బీసీ సమాజ్ కన్వీనర్గా మీరు పనిచేస్తున్నారు. సో దాని లక్ష్యం ఏంటి, వాటి ఆశయాలేంటి బీసీ సమాజ్ యొక్క?
బీసీ సమాజ్ ప్రధాన ఉద్దేశము రాజ్యాధికారమే ధ్యేయంగా పనిచేస్తున్నాం. గత ఎన్నో ఏళ్ళుగా వివిధ రాజకీయ పార్టీల్లో ఉంటూ అగ్రవర్ణాల కింద వాళ్ళ మోచేతుల కింద పనిచేస్తూ వాళ్ళు రాజకీయంగా ఎదగలేక ముందుకు రాలేక వాళ్ళు అదే దాంట్లో ఇప్పటికీ నమిలిపోతున్నారు. అటువంటి వాళ్ళను ఉత్తేజపరిచి రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా భవిష్యత్తులో రాజ్యాధికార దిశగా వాళ్ళని అడుగులు వేయించడం కొరకే ఈ బీసీ సమాజ్ ప్రధానంగా పనిచేస్తున్నాం. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రధానంగా బీసీ కుల సంఘాలతో మమేకమై, విద్యార్థి సంఘాలతో, ప్రజా సంఘాలతో మేము మమేకమవుతూ భవిష్యత్తులో బీసీ సమాజ్ ఏ విధంగా ముందుకెళ్ళాలి, లేని పక్షంలో మన భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది అనే దాని మీద వివిధ రకాలుగా మేము సమావేశాలు, సభలు పెట్టుకొని చర్చించడం జరుగుతుంది. ప్రధాన ఉద్దేశం ఒకటే, రాజ్య రాజ్యాధికార ధ్యేయమే మా ప్రధానమైన ఉద్దేశం. ఎందుకంటే రాజ్యాధికారం ఉన్నప్పుడు కింద సామాజికంగా కానీ, రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ బలమవుతుంది. వాళ్ళు భవిష్యత్తులో ఉన్నత స్థాయికి ఎదగనికే అది ఒక అవకాశం కలిసి వస్తుంది. కాబట్టి బీసీ సమాజ్ ప్రధాన ఉద్దేశం రాజ్యాధికారమే.
గడిచిన ఎన్నికల్లో telangana రాష్ట్రంలో ఎన్నికలు జరిగినాయి మనకు తెలుసు. ఉమ్మడి mahabubnagar జిల్లాలో బీసీ సమాజ్ చేసినటువంటి కృషి ఏంటి? బీసీ అభ్యర్థుల గెలుపు కోసం బీసీ సమాజ్ చేసినటువంటి కృషి ఏంటి?
మేము గత నెలలో కంప్లీట్ అయిన అసెంబ్లీ ఎన్నికల్లో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పార్టీలకు అతీతంగా బీసీ అభ్యర్థులు ఏ నియోజకవర్గంలో నిలబడ్డారో అక్కడ మేము బీసీ సమాజ్కి వెళ్ళి గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేయడం జరిగింది. వాళ్ళ గెలుపునకు మేము చివరి వరకు అన్ని సంఘాలతో చర్చించి మేము వాళ్ళ గెలుపునకు కృషి చేసినాం. దాంట్లో అగ్రవర్ణాల ఆధిపత్యం కింద రెండు గెలవలసిన రెండు సీట్లు గద్వాల, mahabubnagar రెండు సీట్లు ఓడిపోవడం జరిగింది. భవిష్యత్తులో ఇటువంటివి పునరావృతం కాకుండా మాకు ఓ గుణపాఠం లాగా మొన్న అసెంబ్లీ ఫలితాలను మేము చూసినాం. భవిష్యత్తులో జరగబోయే ఏ ఎన్నికల్లో కూడా బీసీలం చైతన్యంగా ఉండి ఏ విధంగా ముందుకెళ్ళాలి అన్న దాని మీద ఒక స్పష్టమైన ప్రణాళికతో మేము అడుగులు వేస్తున్నాం. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో ఏదైతే ఇబ్బందులకు గురైనామో అటువంటి పునరావృతం కాకుండా మేము భవిష్యత్తులో పకడ్బందీగా చర్యలు తీసుకొని ముందుకెళ్తాం.
ఉమ్మడి mahabubnagar జిల్లా వ్యాప్తంగా భవిష్యత్తులో పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్నాయి కదా, భవిష్యత్తులో మరి ఎంపీ అభ్యర్థులుగా ప్రకటించే ప్రధాన రాజకీయ పార్టీలు ఏమైనా ఉన్నాయా? ఒకవేళ లేకపోతే BC Samaaj ఎటువంటి చర్యలు తీసుకోబోతుంది?
mahabubnagar పార్లమెంటరీ నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి ఇంతవరకు ఇద్దరంటే ఇద్దరే పార్లమెంట్లో బీసీ అభ్యర్థులు కాలు మోపడం జరిగింది. దాంట్లో విఠలరావు గారు, మల్లికార్జున్ గారు, అది కాంగ్రెస్ పార్టీ తరఫున వాళ్ళ అభ్యర్థులుగా గెలిచి పార్లమెంట్లో అడుగుపెట్టారు. mahabubnagar పార్లమెంటరీ పరిధిలో అరవై శాతం ఉన్న బీసీలు ఎందుకు అక్కడ ప్రధాన రాజకీయ పార్టీలు ఎంపీ అభ్యర్థికి ఎందుకు అవకాశం ఇవ్వట్లేదు అర్థం కావడం లేదు. ఈసారి అటువంటిదే కనుక పునరావృతం అయితే BC Samaaj సరైన సమయంలో ఒక నిర్ణయం తీసుకొని ముందుకెళ్తాం. ఖచ్చితంగా ఈసారి ప్రధాన రాజకీయ పార్టీలు బీసీ అభ్యర్థులకే కృషి చేయాలి. అయితే భారతీయ జనతా పార్టీ అయితే స్టాండ్ తీసుకొని బీసీ ముఖ్యమంత్రిని అని ఒక నినాదంతో మొన్న ఎన్నికలు పోయిందో అటువంటి భారతీయ జనతా పార్టీలో బీసీ అభ్యర్థులు లేదా? ఉదాహరణ చూసుకుంటే పాలమూరు మోడీగా పిలువబడుచున్న శాంతికుమార్ గారు చాలా ఏళ్ళుగా mahabubnagar బీజేపీ డెవలప్మెంట్ కొరకు అతను అన్ని రకాల కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తున్నాడు. అటువంటి వ్యక్తికి భారతీయ జనతా పార్టీ కనుక ఎంపీ సీట్ ఇస్తే BC Samaaj వారికి సంపూర్ణ మద్దతు తెలుపుతుంది. వారి గెలుపునకు మేము ఏడు నియోజకవర్గాల్లో మా కమిటీలు, కుల సంఘాలు ఏదైతే సంఘాలతో ఉన్నామో మూకుమ్మడిగా కష్టపడి గెలిచి అతని పార్లమెంట్కి పంపిస్తాం. మిగతా పార్టీలో కూడా ఏ అభ్యర్థి అయినా BC Samaaj అనేది మేము ఏ రాజకీయ పార్టీకి కొమ్ము కాయం. ప్రధాన ఉద్దేశం ఏ పార్టీలో ఉన్నా బీసీ అభ్యర్థికే మా మద్దతు. కాబట్టి బీసీలో అవకాశం ఉన్న నాయకుడిగా మాకు శాంతకుమార్ కనిపిస్తున్నాడు. అతనికి అవకాశం ఇస్తే ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంది. అతనికి మేము కృషి చేస్తాం గెలుపునకు.
వారి గెలుపునకు మేము బీసీ సమాజ్తో పాటు మిగతా అన్ని కుల సంఘాలను, ఎంబీసీ కులాలను ఐక్యం చేస్తూ కృషి చేస్తామనేది మీరు అంటున్నారు. ఒకవేళ వారికే సీటు దక్కకపోతే, ప్రధాన రాజకీయ పార్టీలు ఇవి కూడా వారికి సీటు ఇవ్వకపోతే మీ BC Samaaj వారికి మద్దతు తెలిపి వారిని ఇండిపెండెంట్గా నిలిపే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా?
అది నేషనల్ పార్టీ కాబట్టి అటువంటి వ్యక్తులు మేము సలహాలు సూచనలు ఇచ్చేంత స్థాయి మాది కాదు. కాబట్టి వాళ్ళ పార్టీ నిర్ణయం మేరకు ఎవరైనా సరే గతంలో గ్రౌండ్లో పనిచేస్తున్నారు. అటువంటి వాళ్ళు వాళ్ళ వాళ్ళ పార్టీలో అవకాశం లేక బయటకు వచ్చిందంటే ప్రధాన రాజకీయ పార్టీ నుంచి ఏ బీసీ నాయకుడు ముందున్నా వాళ్ళ గెలుపునకు BC Samaaj ఖచ్చితంగా కృషి చేస్తాం, గెలిపించుకుంటాం, పార్లమెంటుకు పంపిస్తాం.
చివరిగా ఒక ప్రశ్న శ్రీనివాస్ సాగర్ గారు, ఉమ్మడి mahabubnagar జిల్లా వ్యాప్తంగా కూడా బీసీ సమాజానికి ఒక్క సీటు కూడా ఇతర ప్రధాన రాజకీయ పార్టీలు ప్రకటించకపోతే, ప్రకటిస్తే ఖచ్చితంగా మీరు కృషి చేస్తారు, గెలుపునకు తోడ్పాటు అందిస్తారు. ప్రకటించకపోతే BC Samaaj కన్వీనర్గా, ఉమ్మడి mahabubnagar జిల్లా BC Samaaj కన్వీనర్గా బీసీలను అందరినీ ఐక్యం చేయడం కోసం మీరు పార్లమెంట్ బరిలో నిల్చుంటారా?
అది మేము రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు అది నిర్ణయం తీసుకోబడుతుంది. మా అధ్యక్షుడు సంగం సూర్యరావు గారు మేము గతంలో మీటింగ్స్ పెట్టుకున్నప్పుడు కూడా ఒక చర్చకు వచ్చింది. ఈసారి ఖచ్చితంగా ప్రధాన రాజకీయ పార్టీలు బీసీ అభ్యర్థులకు ఇస్తాయి అని అనుకుంటున్నాం. ఎందుకంటే పోయిన అసెంబ్లీ ఎన్నికల్లో ఓవరాల్గా అన్ని పార్టీలు కూడా బీసీ బీసీ అనే నిదానంతో ముందుకు పోయినాయి కాబట్టి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ప్రధాన రాజకీయ పార్టీలు బీసీలకే సీట్లు ఇస్తాయని మేము బలంగా నమ్ముతున్నాం. లేని పక్షంలో రాష్ట్ర కమిటీ సూచనా సలహాల మేరకు భవిష్యత్తులో ఒక సరైన నిర్ణయం అయితే BC Samaaj తీసుకుంటుంది.
వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో రాష్ట్ర రాజకీయాల్లో ఉమ్మడి mahabubnagar జిల్లాలో బీసీ నాయకునికే ఖచ్చితంగా ఆ పార్లమెంటు సీట్ ఇవ్వాలనేసి BC Samaaj కన్వీనర్ అయినటువంటి ఎం శ్రీనివాస్ సాగర్ గారు మనతోటి, ఉమ్మడి mahabubnagar జిల్లా కన్వీనర్ అయినటువంటి ఎం శ్రీనివాస్ సాగర్ గారు మనతోని Namo Telangana తో చర్చించడం జరిగింది. భవిష్యత్తులో ఆ విధంగా వాళ్ళకు బీసీలకు ఏ ఏ బీసీకి సీట్ వచ్చినా ఖచ్చితంగా మేము మద్దతు తెలపడానికి ముందుంటామని చెప్తున్నారు. Over to studio.